మాస్ మహారాజా రవితేజ జీవితంలో పైకి ఎలా వచ్చాడో నాకు బాగా తెలుసు వైవిఎస్ చౌదరి షాకింగ్ కామెంట్స్. మాస్ మహారాజా రవితేజ ప్రస్తుతం మిస్టర్ బచ్చన్ మూవీతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. ఆగస్టు పదిహేనున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇందులో ముంబై భామ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా కనిపించనుంది. ఈ చిత్రాన్ని హరీష్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, ట్రైలర్స్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్స్కి ప్లాన్ చేస్తున్నారు. అయితే మీ ఇప్పటికే సినిమా ప్రమోషన్స్లో రవితేజ, భాగ్యశ్రీ, హరీష్ శంకర్ పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఈ రిలీజ్ అయిన సాంగ్స్, ట్రైలర్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తున్న ఈ నేపథ్యంలో ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సందర్భంగా రవితేజ గురించి టాలీవుడ్ ఒకప్పటి top director Y V S Chowdary shocking comments చేశారు. మిస్టర్ బచ్చన్తో పాటు డబుల్ ఇస్మార్ట్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు వైవిఎస్ చౌదరి. గతంలో వైవిఎస్ చౌదరి నిర్మించిన సీతారామరాజు, దేవదాస్, లాహిరి లాహిరి లాహిరిలో, సీతయ్య వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ గురించి మనకు తెలిసిందే. కొత్త స్టార్స్తో ఎటువంటి క్రేజ్ లేని హీరోలను పెట్టుకుని సక్సెస్ సాధించిన ఘనత ఒక వైవిఎస్ చౌదరికి మాత్రమే సొంతం. అలాంటి వైవిఎస్ చౌదరి మంచు విష్ణుతో సలీం అనే చిత్రాన్ని డైరెక్ట్ చేసిన తర్వాత ఆయన కెరీర్ గ్రాఫ్ బాగా డౌన్ అయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత సాయి ధరమ్ తేజ్ను రే అనే చిత్రంతో లాంచ్ చేశారు. అయితే రే అనే చిత్రం కూడా పెద్ద సక్సెస్ కాలేకపోయింది. రే చిత్రం కోసం ఇటు సాయి ధరమ్ తేజ్, అటు వైవిఎస్ చౌదరి ఇద్దరూ కూడా బాగా హార్డ్ వర్క్ చేశారు. కానీ సినిమా ఆశించిన స్థాయిలో ఫలితాన్ని ఇవ్వలేదు. రీసెంట్గా ఈయన రవితేజ గురించి కామెంట్స్ చేశారు. రవితేజ నా రూమ్మేట్. రవితేజకి నా హృదయంలో ఎప్పుడూ చోటు ఉంటుందని, రవితేజ ఇండస్ట్రీలో ఎంత కష్టపడ్డారో తనకి తెలుసని, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎన్ని పస్తులతో కూడిన పూటల్ని గడిపారో నాకు ఇప్పటికీ గుర్తుందన్నారు వైవిఎస్ చౌదరి. ఎందుకంటే రవితేజ ఎంత కష్టపడి వచ్చారో తనకు మాత్రమే తెలుసని, ఇండస్ట్రీలో రవితేజతో నాకున్న ర్యాపో తర్వాత పూరికి మాత్రమే ఉందని, మరెవరికి రవితేజ పూర్తి జీవితం గురించి తెలియదని చెప్పుకొచ్చారు వైవిఎస్ చౌదరి. నేను రవితేజ ఏకంగా ఎనిమిదేళ్ల నుంచి పదేళ్ల పాటు ఒకే రూమ్లో గడిపామని అన్నారు వైవిఎస్ చౌదరి. సీతారామరాజు సినిమాలో రవి రవితేజకి పాత పరిచయాల వల్లే అవకాశం ఇచ్చానని చెప్పుకొచ్చారు వైవిఎస్ చౌదరి. అలాగే నిన్నే పెళ్ళాడతా టీంలో నేను పనిచేశానని, నా రెఫరెన్స్తోనే నిన్నే పెళ్ళాడతా సినిమాలో నాగార్జున గారు రవితేజ గారికి ఓ చిన్న క్యారెక్టర్ ఇచ్చారని, రవితేజ గారు మొట్టమొదటి పేమెంట్ తీసుకున్న సినిమా కూడా నిన్నే పెళ్ళాడతానే అని చెప్పుకొచ్చారు వైవిఎస్ చౌదరి.